Audio Jungle.
Hi, good evening. ఇప్పుడే నేను పవన్ కళ్యాణ్ గారి Agnathavasi teaser చూశాను. నాకు ఈ టీజర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను I'm a big fan of NTR. So నా పవన్ కళ్యాణ్ గారి టీజర్ చూశాక చాలా అంటే చాలా బాగుంది అనిపించింది నాకు. ఈ టీజర్లో నాకు చాలా అంటే ఎలా అంటే ఒక 4-5 పాయింట్స్ నాకు బాగా నచ్చాయి. First of all Pawan Kalyan గారి ఎమోషన్స్ అవి ఎంత మంచిగా క్యాలిక్యులేట్ చేశారంటే అంత క్యాలిక్యులేట్ చేశారు. చాలా అంటే చాలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎమోషన్స్ని అన్ని పండిస్తూ ఒక ఎక్స్ప్రెషన్స్ని చాలా మంచిగా ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మధురం అనే ఒక సాంగ్ ఉంది చూసారా ఫస్ట్, అది I think that is the best asset that movie. ఎందుకంటే ఆ మూవీలో అదొక మెలోడీ సాంగ్ ఒక ఫస్ట్ అది టీజర్కి పెట్టడం అనేది నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఇదొక మొదటిసారి అనుకుంటా. చాలా బాగుంది అదైతే. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఫైట్, అది పైన ఫ్లైట్ వెళ్తూ ఉంటుంది, కిందేమో పవన్ కళ్యాణ్ గారు వస్తుంది. అదొక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అదొక చాలా మంచిగా తీశారు త్రివిక్రమ్ గారు. చాలా అంటే చాలా బాగా తీశారు అది. ఇంకోటి ఏంటంటే ఫైట్స్, త్రివిక్రమ్ గారి మూవీలో ఫైట్స్ అనేవి ఒక కొంచెం కామన్గా ఉంటాయి. బట్ ఈ మూవీలో ఫైట్స్ అనేవి ఇన్ this teaser చాలా అంటే చాలా టెక్నికల్గా ఉన్నాయి. ఈ ఫైట్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో I think నాకు తెలిసి వారణాసిలో తీసిన సీన్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. అఘోరాలు బ్యాక్ సైడ్ వస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ముందు నడుస్తూ ఉంటారు. అది అసలు ఎంత బాగుందంటే అది చాలా అంటే చాలా ఉంటుంది, అసెట్ అవుతుంది నాకు తెలిసి మూవీకి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రియల్ లైఫ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉంటుంటే రోడ్ల వైపైనా ఎక్కడైనా కానీ చాలామంది జనాలు అతని బ్యాక్ సైడ్ వస్తూ ఉంటారు. సో I think అలా అది వైపును ఇప్పుడు మూవీలో చూసుకుంటే ఒక పవన్ కళ్యాణ్కి రియల్ లైఫ్కి అలాగే ఈ మూవీ కూడా చాలా కనెక్ట్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్లో నిలబడి చాలా ఫన్నీగా డైలాగ్ చెప్తారు. అది ఇంకా ఇంకా అంటే చాలా చాలా బాగుంది. I think this is the best teaser in Pawan Kalyan career అనుకుంటున్నా మరి నేను. I'm a big fan of NTR. So all the best Pawan Kalyan garu and Trivikram garu. All the best whole entire team of Agnyaathavaasi.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.